ఒక వ్యక్తి నీళ్లు తాగకుండా ఆహారం తీసుకోకుండా 70 ఏళ్ళు బతికాడంటే మీరు నమ్ముతారా? నార్మల్గా ఒక మనిషి ఆహారం తీసుకోకుండా నీళ్ళని తాగకుండా 1 వీక్ బతకడమే కష్టం. అలాంటిది గుజరాత్కి చెందిన ప్రహ్లాద్ జానీ అనే ఈయన 70 ఏళ్ల పాటు ఎటువంటి ఆహారం తీసుకోకుండా నీళ్ళని తాగకుండా కనీసం టాయిలెట్కి కూడా వెళ్లకుండా 2020 వరకు 70 ఏళ్ళు బతికాడు. అయితే ఈ ప్రహ్లాద్ జానీ అనే ఈయన తనకి 11 ఏళ్ల వయసు ఉన్నప్పుడే దుర్గామాత మీద ఉన్న భక్తితో తన ఇంటిని వదిలేసి సన్యాసం తీసుకుని అప్పటి నుండి గుజరాత్లోని అంబాజీమాత టెంపుల్కి దగ్గరలో ఒక గుహలో ఎటువంటి ఆహారం తీసుకోకుండా జీవిస్తున్నాడు. అయితే సైన్స్ పరంగా ఇలా జీవించడం సాధ్యం కాదు అని కొంతమంది డాక్టర్స్ ఇంకా సైంటిస్టులు ఇతన్ని 15 రోజులు ఒక రూమ్లో ఉంచి అబ్జర్వ్ చేశారు. ఆ 15 రోజులు కూడా ఇతను ఎటువంటి ఆహారం కానీ నీళ్ళని కానీ తీసుకోకుండా ఉండడాన్ని చూసి వాళ్ళు కూడా షాక్ అయ్యారు. అయితే పురాణాల పరంగా ఇలా ఆహారాన్ని తీసుకోకుండా ప్రాణాయామ అనే టెక్నిక్తో కేవలం గాలిని మాత్రమే పీల్చుకుంటూ బతకవచ్చు అని చెబుతుంటారు. అయితే ఈయన మీద చాలాసార్లు డాక్టర్స్ ఇంకా సైంటిస్టులు రీసెర్చ్ చేసినా కానీ ఈయన ఇలా ఎలా ఉంటున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. ఆఖరికి BBC, discovery లాంటి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ మీడియా కూడా ఇతని మీద ఆర్టికల్స్ అని రాసింది. ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మన పేజ్ని ఫాలో కొట్టేయండి.